Welcome to mana news. విద్యార్థులు పోటీ పరీక్ష రాసే విధానం కలిగి ఉండాలి. ప్రిన్సిపాల్ కె కృష్ణవేణి. శంఖవరం మన న్యూస్. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో శంఖవరం మండలం శంఖవరం గ్రామంలో ఏపీ మోడల్ స్కూల్ శంఖవరం నందు 6వ తరగతి ప్రవేశ పరీక్షకు సంబంధించిన ఓరియంటేషన్ క్లాస్ అవగాహన సదస్సు నిర్వహించారు. విద్యార్థులు పోటీ పరీక్ష రాసే విధానం కలిగి ఉండాలి. ప్రిన్సిపాల్ కె కృష్ణవేణి. శంఖవరం మన న్యూస్. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో శంఖవరం మండలం శంఖవరం గ్రామంలో ఏపీ మోడల్ స్కూల్ శంఖవరం నందు 6వ తరగతి ప్రవేశ పరీక్షకు సంబంధించిన ఓరియంటేషన్ క్లాస్ అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సు ఉదయం 9 గంటల నుండి 12 గంటల వరకు విజయవంతంగా ముగిసిందని AP model school principal K Krishnaveni అన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఈ అవగాహన సదస్సులో ఓఎంఆర్లో పరీక్ష రాసే విధానం మరియు ప్రవేశ పరీక్షకు సంబంధించిన మోడల్ పేపర్ గురించి విద్యార్థులకు వివరించడం జరిగిందని అన్నారు.
మరి నువ్వు ఆలోచించాలి. ఆల్రెడీ ఓఎంఆర్ సీట్ ఉంది మనకి, ఒకసారి చూడండి.
6వ తరగతి ప్రవేశ పరీక్షకు అప్లికేషన్ పెట్టుకున్నటువంటి విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఈ అవగాహన సదస్సులో పాల్గొన్నారు.
చిన్న మాట్లాడకూడదు. ఇక్కడ చూడండి ఒకసారి, ఎందుకంటే ఎవరైతే ఇది శ్రద్ధగా వింటారో వాళ్ళు మాత్రమే చక్కగా సీటు కొట్టగలరు. చూడండి, ఇక్కడ చూడండి, పాండవులు తమ ఆయుధాలను ఏ చెట్టుపై దాచారు? ఆగండి ఒక నిమిషం, నేను చెప్తున్నాను కదా, మీ అందరికీ ఆన్సర్ తెలుసు. ఎందుకు? మీరందరూ ఫిఫ్త్ క్లాస్ చదవని వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇందులో? నేను ఇంకా క్వశ్చన్ అడగదు బాబు, మీరు ఆన్సర్ చెప్తున్నారు అంటే మీరు బాగా రాయగలరు. కాకపోతే అమ్మ తల్లిదండ్రులు మీరు మాత్రం టయానికి తీసుకురండి ఎగ్జామ్ సెంటర్కి, కంగారు కంగారుగా తీసుకురండి, ఓకేనమ్మా? రైట్. అయితే చిన్న మీరు కూడా హాల్ టికెట్, బ్లాంక్ ఇవన్నీ ఉన్నాయి లేదు, జాగ్రత్తగా చూసుకోండి. మీరు చాలా చక్కగా రాయగలరు. చూడండి ఒకసారి ఇక్కడ చూద్దాం. పాండవులు తమ ఆయుధాలను ఏ చెట్టుపై దాచారు? ఇక్కడ మర్రి చెట్టు ఇచ్చాడు ఆప్షన్ 1, ఆప్షన్ 2 రాగి చెట్టు ఇచ్చాడు, ఆప్షన్ 3 మామిడి చెట్టు ఇచ్చాడు. నెక్స్ట్ ఆప్షన్ 4 చెప్పలేవరా? రైట్, వెరీ గుడ్, క్లాస్ కొట్టు. సెకండ్ క్వశ్చన్ జాగ్రత్తగా ఆలోచించాలి. సెకండ్ క్వశ్చన్, నేను ఆన్సర్ అడిగానా? ఆలోచించండి అన్న, ఆలోచించండి అన్న. వెరీ గుడ్. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇక్కడ మనకి కర్త, కర్మ, క్రియ, సర్వనామం ఇచ్చాడు ఆప్షన్. ఎంతమంది ఆన్సర్ తెలిసి చెప్పొద్దు, హ్యాండ్స్ లేచి. సూపర్, క్లాస్ పెట్ట మళ్ళీ. నువ్వు చెప్పు ఈసారి ఆన్సర్ దీనికి, నువ్వు ఒక్కడవే చెప్పు. సెకండ్ దానికి ఆన్సర్ ఏంటి? తప్పుడు కొట్టే కదా పైకి లేచి మరి అంటే అందరితో చప్పట్లు కొట్టడం కాదు, వస్తే కొట్టాలి. అమ్మా వచ్చా నీకు? సరే, ఓకే. కర్త అంటే ఏంటి చెప్తా. కర్త అంటే ఏంటి?
కర్త
అమ్మా వెరీ గుడ్, కొంతవరకు కరెక్టే. ఫస్ట్ స్టార్టింగ్ లో పేర్లే ఉంటాయి కాబట్టి పేరు అని చెప్పి చెప్పారు తను. వెరీ గుడ్, ఒకసారి క్లాప్స్ కొట్టండి. యాక్చువల్గా ఇచ్చిన వాక్యంలో కర్త, కర్మ, క్రియ అని ఉంటాయి. ఆల్రెడీ తెలుసు మీకు. వాక్య నిర్మాణంలో భాగంగా వ్యాకరణ పరిభాషలో చెప్పాలి అంటే కర్త, కర్మ, క్రియ. మనకి ఇక్కడ చాలా సింపుల్ బిట్ అడిగాడు. ఏమనంటే పాడింది, ఆగండి, చదివింది, తిన్నాడు, ఇలాంటివన్నీ కూడా పనులు. ఏంటవి? సైన్స్ సిస్టమ్ ఈజీగా ఉంటుంది. మీరు సైన్స్ ఎక్కడ స్టార్ట్ అయిందో చూసుకుని ఆ నెంబర్ దగ్గర బబుల్ చేయాలి. మీకు సైన్స్ వచ్చని చెప్పి ఒకటి దగ్గర సైన్స్ బబుల్ చేయకూడదు. అర్థమవుతుందా? తెలుగు స్టార్ట్ అవుతుంది కాబట్టి తెలుగు స్టార్ట్ చేయాలి. మీకు ఫస్ట్ సైన్స్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఈజీగా ఉంటే సైన్స్ బిట్ ఎక్కడ ఉంది? 76 దగ్గర స్టార్ట్ అయితే 76 దగ్గర తెలుగు స్టార్ట్ అయింది. ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్ ఏంటి? రైట్, ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్ ఏంటమ్మా? కాబట్టి మనం ఎక్కడ మార్క్ చేయాలి? అది ఈ దగ్గర జాగ్రత్తగా మార్క్ చేయాలి.